కుంకుమ జర ఎక్కువ కనిపిస్తలేదు, జర గట్టిగా పెట్టు కుంకుమ.
ఇలా విభూతి పెడతావా గంధం పెడతావా?
ఇట్లా గంధం చుట్టూ ఇట్లా గంధం పెడతాం.
గంధం పెడతావా లేకుంటే విభూతి పెడతావా?
గంధం పెట్టి దానికి మళ్ళీ ఆడాడ విభూతి పెట్టి మళ్ళీ దాని మీద కుంకుమ పెడదాం. జర వాటర్ లేవు, అదే పెట్టు. కొన్ని కొంచెం
దీపం ఎండబెట్టిరా మన
జర పెయింట్ వేసిన నుంచి లుక్కే వేరే.
నుంచి అభిషేకము ఇప్పటి వరకు తప్పలే ఇక ఉగాది నుంచి కంటిన్యూగా.
చేస్తూనే చేస్తారు. లేకున్నా చెప్తారు, ఎవరు లేకున్నా చేస్తారు.
అదే అదే.
చేపించుకుంటాడు ఆయన. చే అట్లా చేపించుకున్నప్పుడు చేయాలి వాడు.
ఏమో నడుము గుంజుతుందేమో. ఏది తెల్లగా అయిందా చూద్దాం. ఆహా, అట్లా అవుతుందిరా అప్పుడప్పుడు మనం చెప్తే. బంద్ చేసినావా అది? ఆ? నల్ల బంద్ చేయలేవారా?
అలా పైప్ పీకేలేదా?
పైప్ పీకేరా బుడబొంగ అంటే కదరా.
పైప్ పీకేసినప్పుడు అంటే బుద్ధ అవుతుంది. పైప్ పీకేసినప్పుడు.
వెంకన్న ఓకేనా?
పొలం ఉందా?
ఓకేనా?
ఆ.
విభూతి అవుతుంది చాలు.
ఆడాడేమన్నా గంధం పెడదామా?
ఏ వద్దు
ఏ వద్దు ఇక సాల్తా.
విభూతి ఒకటి శివునికే, అన్ని
గీడ ఒకటి, అది విభూతి తీసుకో. గీడ ఒకటి,
ఇదా?
గీడ ఒకటి ఇట్లా పెట్టు. ఆడ కుంకుమ పెట్టేసాయి,
కుంకుమ ఆడేమో
కుంకుమ పెట్టేసి.
పెట్టేసే.
పనిలే కానీ అది
ఇక పువ్వులు పెట్టినారా?
అన్ని దేవుళ్ళకి పూలు అయిపోయినాయి.
ఇది అభిషేకం చేసి
అభిషేకం చేద్దాం బాబు. ఇప్పుడు ఇక అభిషేకం ఒక్కొక్కరు అభిషేకం రండి.
అరే అందరు రండి.
అది అది ఇయ్య. ఆ ఫోన్ లేకపోతే నీ ఫోన్ ఇయ్యి విష్ణు.
ఏ లక్కీ దాయ.
ఓం నమ శివాయ అనండి అందరు.
ఓం నమ శివాయ.
గంధం వేసినాము.
హర హర మహాదేవ శంభో శంకర.
హర హర మహాదేవ శంభో శంకర.
పాలేవి నువ్వు తీసుకొచ్చిన పాలేవి? ఆవు పాలు.
ఆవు పాలు అంటే ఆవు పాలు
ఆ, ఆవు పాలు తెప్పించిండు సాయిరాము.
ఇగో రెడ్డి గారు, ముంతలు పోసుకోకటి, వేరే ముంత ఉంటే ముంత అట్లనే
పాలతోని డైరెక్ట్ చేద్దాం, బాగుంటుంది బాగుంటుంది.
డైరెక్ట్ కదా.
ఒక ముంత ఉంటుంది కదా, ఆ ముంతలు పోసుకో.
అవును,
ఆ సాయంత్రం కావాలి.
ఉంది ఉంది. అరే ఆడ శంభు ఉండే కదా.
అదే చెంపింది.
అదే.
ఇంకోటి ఏదైనా ఉంటే దాంట్లో పోసుకో.
ఇంకోటి కావాలి
ఇది మళ్ళీ అందులో పోసినామనుకో పోతే మొత్తం పోసేయాలి.
నాన్న.
అయితే ఇక వాటర్ అయిపోయిన తర్వాత అది పోస్తాం కదా అన్న, అప్పుడు చెంబులో పోసుకొని పోతారు.
అప్పటిదాకా అయితే అంటావా? సరే, అట్లా చేద్దాం. సరే, ఇది ఉండండి. సరే, ఇంకన్నా పట్టుకో. ఫస్ట్ నీతో స్టార్ట్ చేద్దాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ, గంగాధర
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఇంకా పెట్ట.
హర నమ శివాయ, నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమ శివాయ.
హర హర మహాదేవ శంభో శంకర.
మందాకిని సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమదనాథ మహేశ్వరాయ మందార ముఖ్య బహుపుష్పాసు పూజితాయ తస్మై మకారాయ నమ శివాయ. శివాయ గౌరీ వదనారవిందం సూర్యాయ దక్షధ్వరనాశనాయ శ్రీనీలకంఠాయ వృషధ్వజాయ తస్మై శికారాయ నమ శివాయ. వశిష్ఠ కుంభోద్భవ గౌతమాది మునీంద్ర దేవార్చిత శేఖరాయ చంద్రార్క వైశ్వానరలోచనాయ తస్మై మకారాయ నమ శివాయ. వస్ యక్షస్వరూపాయ జటాధరాయ పినాకహస్తాయ సనాతనాయ సుదివ్యదేహాయ దిగంబరాయ తస్మై యకారాయ నమ శివాయ. నమ శివాయ నమ శివాయ గంగాధర హర నమ శివాయ. పంచాక్షరమిదం పుణ్యం యః పఠే శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. సౌరాష్ట్రే సోమనాథం చ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం మహాకాలం ఓంకారమమలేశ్వరం పరల్యా వైద్యనాథం చ డాకిన్యాం భీమశంకరం సేతు బందేతు రామేశం నాగేశం దారుకావనే వారణాస్యాం తు విశ్వేశం త్రయంబకం గౌతమీ తటే హిమాలయే తు కేదారం ఉజ్జయిని చ శివాలయే ఏతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాతః పఠేన్నరః సప్తజన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి.
శేఖర్ ఇక్కడ
అట్రా కన్నీ అందరు పట్టుకో.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు పోయండి, ఒక్కొక్కరు తీసుకోండి. అట్లా విష్ణుకి కొద్దిసేపు విష్ణు పోసినాక తర్వాత మళ్ళీ కడిగినాము ఆల్రెడీ, పోస్తే సరిపోతుంది. ఓం నమ ఓం వాం ఓం నమ శివాయ. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. అందరికీ ఇవ్వండి పిల్లలకు. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం వామదేవాయ నమః. నేను అన్న కొద్ది మీరు అనండి. ఇక నేను అన్నాక ఓం విరూపాక్షాయ నమః.
ఓం విరూపాక్షాయ నమః.
ఓం కపర్దినే నమః.
ఓం కపర్దే నమః.
ఓం నీలలోహితాయ నమః.
ఓం నీలలోహితాయ నమః.
ఓం శంకరాయ నమః.
ఓం శంకరాయ నమః.
ఓం శూలపాణే నమః.
ఓం శూలపాణే నమః.
అందరికి అయ్యేటట్టు చూడండి, కొంత కొంత పోయండి. ఓం ఖట్వాంగినే నమః. కొన్ని కొన్ని పోయండి అందరు.
నమః.
ఓం విష్ణువల్లభాయ నమః.
ఓం విష్ణువల్లభాయ నమః.
ఓం శిపివిష్టాయ నమః.
ఓం విష్ణాయ నమః.
ఓం అంబికానాథాయ నమః.
ఓం అంబికానాథాయ నమః.
ఓం శ్రీకంఠాయ నమః.
ఓం శ్రీకంఠాయ నమః.
ఓం భక్తవత్సలాయ నమః.
ఓం భక్తవత్సలాయ నమః.
ఓం భవాయ నమః.
ఓం భవాయ నమః.
ఓం త్రిలోకేశాయ నమః.
ఓం త్రిలోకేశాయ నమః.
ఓం ఓం శితికంఠాయ నమః.
ఓం శ్రీకంఠాయ నమః.
ఓం శివప్రియాయ నమః.
ఓం శివప్రియాయ నమః.
ఓం ఉగ్రాయ నమః.
ఓం ఉగ్రాయ నమః.
ఓం కామారాయ నమః.
ఓం కామాయ నమః.
ఓం అంధకాసురసూదనాయ నమః.
ఓం అంధకాసురాయ నమః.
ఓం లలాటాక్షాయ నమః.
ఓం లలాకాశాయ నమః.
ఓం కాలకాలాయ నమః.
ఓం కాలకాలాయ నమః.
ఓం కృపానిధయే నమః. కొన్ని పోసుకోండి ఓం భీమాయ నమః.
ఓం నమః. ఓం భీమాయ నమః.
ఓం పరశుహస్తాయ నమః.
ఓం పరశుహస్తాయ నమః.
ఓం మృగపానయే నమః.
ఓం మృగపానాయ నమః.
ఓం జటాధారాయ నమః.
ఓం జటాధారాయ నమః.
ఓం కవచినే నమః. అందరూ ఓం కఠోరాయ నమః.
ఓం కవచినే నమః. ఓం కఠోరాయ నమః.
ఓం త్రిపురాంతకాయ నమః.
ఓం త్రిపురాంతకాయ నమః.
ఓం వృషాంకాయ నమః.
ఓం వృషాంకాయ నమః.
ఓం వృషభారూఢాయ నమః.
ఓం వృషభారూఢాయ నమః.
ఓం భస్మోద్ధూళిత విగ్రహాయ నమః.
ఓం భస్మోద్ధూళితాయ నమః.
ఓం సోమప్రియాయ నమః.
ఓం సోమప్రియాయ నమః.
ఓం త్రయీమూర్తయే నమః.
ఓం త్రయీమూర్తయే నమః.
ఓం అనీశ్వరాయ నమః.
ఓం అనీశ్వరాయ నమః.
ఓం సర్వజ్ఞాయ నమః.
ఓం సర్వజ్ఞాయ నమః.
ఓం పరమాత్మయే నమః.
ఓం పరమాత్మయే నమః.
ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః.
ఓం సూర్యచంద్రాయ నమః.
ఓం యజ్ఞమయాయ నమః.
ఓం యజ్ఞమయాయ నమః.
ఓం సోమాయ నమః.
ఓం సోమాయ నమః.
ఓం పంచవక్త్రాయ నమః.
ఓం పంచవక్త్రాయ నమః.
ఓం సదాశివాయ నమః.
ఓం సదాశివాయ నమః.
ఓం వీరభద్రాయ నమః.
ఓం వీరభద్రాయ నమః.
ఓం గణనాథాయ నమః.
ఓం గణనాథాయ నమః.
ఓం ఓం ప్రజాపతయే నమః.
ఓం ప్రజాపతయే నమః.
ఓం హిరణ్యరేతసే నమః.
ఓం హిరణ్యకశే నమః.
ఓం దుర్భర్షాయ నమః.
ఓం దుర్వర్షాయ నమః.
ఓం గిరీశాయ నమః.
ఓం గిరీశాయ నమః.
ఓం అనన్ అనఘాయ నమః.
ఓం అనంతాయ నమః.
ఓం భుజంగభూషణాయ నమః.
ఓం భుజంగభూషణాయ నమః.
ఓం భర్గాయ నమః.
ఓం భర్గాయ నమః.
ఓం గిరిధన్వయే నమః.
ఓం గిరిధన్వయే నమః.
ఓం గిరిప్రియాయ నమః.
ఓం గిరిప్రియాయ నమః.
ఓం కృత్తివాసయే నమః.
ఓం కృత్తివాసాయ నమః.
ఓం భగవతే నమః.
ఓం భగవతే నమః.
ఓం ప్రమదాదీపాయ నమః.
ఓం ప్రమదాయ నమః.
ఓం మృత్యుంజయాయ నమః.
ఓం మృత్యుంజయాయ నమః.
ఓం సూక్ష్మతనవే నమః.
ఓం సూక్ష్మతనవే నమః.
ఓం జగద్వ్యాపినే నమః.
ఓం జటచారిణే నమః.
ఓం జగద్గురవే నమః.
ఓం జగద్గురువే నమః.
ఓం వ్యోమకేశాయ నమః.
ఓం ఓమకేశాయ నమః.
ఓం చారు విక్రమాయ నమః.
ఓం చారు విగ్రహాయ నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం భూతపతయే నమః.
ఓం భూతపతయే నమః.
ఓం స్థానవే నమః.
ఓం స్థానవే నమః.
ఓం అహిర్భూత్యాయ నమః.
ఓం హరిభూతాయ నమః.
ఓం దిగంబరాయ నమః.
ఓం దిగంబరాయ నమః.
ఓం అష్టమూర్తయే నమః.
ఓం అష్టమూర్తయే నమః.
ఓం అనే అనేకాత్వాయ నమః.
ఓం అనేకాత్వాయ నమః.
ఓం శుద్ధ విగ్రహాయ నమః.
ఓం శుద్ధ విగ్రహాయ నమః.
ఓం శాశ్వ శాశ్వతాయ నమః.
ఓం శాశ్వతాయ నమః.
ఓం కండ పర పరశవే నమః.
ఓం కంఠపరశవే నమః.
ఓం పాశమో పాశమోచ విమోచకాయ నమః.
ఓం పాశమోచ విమోచకాయ నమః.
ఓం పశుపతయే నమః.
ఓం పశుపతయే నమః.
అందరు అయిపోయిందా? ఓం దేవాయ నమః.
ఓం దేవాయ నమః.
ఓం మహాదేవాయ నమః.
ఓం మహాదేవాయ నమః.
ఓం హరయే నమః.
ఓం హరయే నమః.
ఓం భూషదంతావివే నమః.
ఓం భూషదంతాయ నమః.
ఓం అవ్యగ్రాయ నమః.
ఓం అవ్యగ్రాయ నమః.
ఓం హరయే నమః.
ఓం హరయే నమః.
ఓం భగవత్ నేత్రాభిమే నమః.
ఓం భగవత్ నేత్రాయ నమః.
ఓం అవ్యక్తాయ నమః.
ఓం అవ్యక్తాయ నమః.
ఓం సహస్రాక్షాయ నమః.
ఓం సహస్రాక్షాయ నమః.
ఓం అపవ అపవర్గప్రదాయ నమః.
ఓం అపవర్గప్రదాయ నమః.
ఓం అనంతాయ నమః.
ఓం అనంతాయ నమః.
ఓం తారకాయ నమః.
ఓం తారకాయ నమః.
ఓం పరమేశ్వరాయ నమః.
ఓం పరమేశ్వరాయ నమః.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఇది శ్రీ శివ అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. అనండి. ఇది శ్రీ శివ అష్టోత్తర శతనామావళి. ఆడ బొట్టు ఉంటుంది తీసుకో దాంట్లో. ఫస్ట్ మనం అందరం బొట్టు.
మొక్కజొన్న పూజ చేస్తున్నాం.
పెట్టుకోకుండానే పనులు చేస్తాం.
బొట్టు పెట్టుకోవాలి అదే అంటున్నా నేను. అది పెట్టేటప్పుడు పెడితే గుర్తు చేద్దాం అనుకున్నాను.
ఇది ఇది శ్రీ శివ అష్టోత్తర శతనామావళి అనండి. ఇది శ్రీ శివ అష్టోత్తర శతనామావళి
శ్రీ
శతనామ సంపూర్ణం.
సంపూర్ణం.
నువ్వు మంచిది ఏర్పడలేదు.
అంతే అంటావా? అంతేలే, మిస్టేక్ నాదేలే.
ఏ బొట్టు నేను పెట్టేటప్పుడు పెడదాం అనుకుంటే ఎవరు పెట్టింది పెట్టింది అన్నావు కదా, పెట్టేటప్పుడు గుర్తు చేద్దాం అనుకున్నాను.
పెట్టిందా? రైట్.
మనం పెట్టుకున్నాం, మనం
అనుకున్నా గుర్తొచ్చింది.
నాలుకలు మంచిగా తిరుగుతున్నాయి, ఎందుకంటే అందరు శాకాహారులే కదా.
పెట్టుకున్నాం కనుక.
అందరు శాకాహారులే, కానీ కోడి ఎక్కడ పోతుందో తెలియదు.
అర్థమైంది.
ఇప్పుడు కడగండి ఇక మంచి నీళ్ళతోని. ఇక అది అంతా అటు ఊడ్చేయాలి మళ్ళీ.
ఇక్కడ ఇక్కడ కొన్ని పోయా.
ఇక వీటిని జర తొక్కకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి ఈ నీళ్ళను.
ఇక్కడ పెట్టు, ప్రసాదంలో వద్దాం.
జర తొక్కకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి నీళ్ళ.
తొక్కకుండా అక్కడ
అరే నువ్వు అక్కడికి లేవు.
ఇక్కడ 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 రండి అమ్మా, ఇక తొక్కద్దు.
రైట్.
కొబ్బరికాయ ఉందా? ఏందా?
కొబ్బరికాయ అప్పటికి తీసుకొద్దామని
కొబ్బరికాయ
అప్పటికేనా?
అప్పటికే తీసుకొద్దాం. అప్పటికే
సరే, అప్పటికేనా?
లాస్ట్ అది కొబ్బరి నీళ్ళు పట్టేస్తారు.
అభిషేకాలు చేసి అట్లా దులుపద్దు బిడ్డ,
ఇగో చేతులు కడుక్కోండి. ఇది తుడిచేసిన తర్వాత
ఇదంతా ఊడ్చేసేయాలి. అక్కడ ఆడదాకా ఊడ్చేసేయాలి.
ఇది అక్కడికే నీళ్ళు కొట్టేస్తే ఇక
కొట్టేస్తాను.
ఇది మనము అభిషేకం చేసి అంత
దాని కొన్ని వాటర్ పోయి
ఈడ ఒకటి ఒకటి బాగుంటుంది.
షర్ట్ ఇప్పి, ఆ షర్ట్ ఇప్పి జర నీళ్ళు వద్దురా దేవుని మీద. మంచి టైంకి వచ్చినావు. బనీన్ కూడా ఇప్పేసిన, ఇప్పి.
ఇక్కడ నాన్నలా ఉండి ఇక్కడ
బా బా మంచిగా అయిపో.
ఇది ఇట్లా ఇట్లా పెట్టు, ఇటు ఊడ్చేసేయండి. ఇక తొక్కకుండా ఉండండి.
పోయిరా.
ఇదిగో వద్దు,
అది అంద ఇద్దరు మంచి నీళ్ళు వేసి అంతా చూసేయాలి.
ఇంకా కొన్ని నీళ్ళు ఉన్నాయా?
ఇదిగో వేసి పోసి అభిషేకం
అక్కడ దొబ్బే బేట అక్కడ.
నమశివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, గంగాధరాహర నమ శివాయ, నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమ శివాయ. మందాకిని సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమదనాథ మహేశ్వరాయ మందార ముఖ్య బహుపుష్పాసు పూజితాయ తస్మై మకారాయ నమ శివాయ. శివాయ గౌరీ వదనారవిందం సూర్యాయ దక్ష స్వరనాశనాయ శ్రీనీలకంఠాయ వృషాయ తస్మై శికారాయ నమ శివాయ. వశిష్ఠ కుంభోద్భవ గౌతమాది మునీంద్ర దేవాసుశేఖరాయ చంద్రార్క వైశ్వానరాలోచనాయ తస్మై వకారాయ నమ శివాయ.
చేతులు మంచిగా కడుక్కో. మీ అత్తనికి జీలకరిద్దామా నెత్తి మీద?
స్వరూపాయ గదాధరాయ పినాకహస్తాయ సనాతనాయ సుదివ్యదేహాయ దిగంబరాయ తస్మై యకారాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ
దులుపోదు.
తర్వాత అనుకోవచ్చు.
గంగాధర హర నమ శివాయ. పంచాక్షరమిదం పుణ్యం యః పఠే శివ సన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. సౌరాష్ట్రే సోమనాథం చ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యా మహాకాల ఓంకార మమలేశ్వరం కరంజాం
ఏ మూత తీస్తున్నావా?
అరే నాకు తెలియదురా నీ అంత.
వైద్యనాథం చ కాశీం భీమశంకరం కేతు గంగేశ్వరం.
ఏ
ఎట్లా విషయం మొత్తం పెడదామా?
మొత్తం పెట్టేసి
ఇగో మొత్తం పెట్టేసి ఇగో మూడు ఏళ్ళతోటి అది విభూతి కట్ చేయి.
అది అది పెట్టేసి గంధం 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 అయితే కనిపిస్తుంది బాబు, విభూతి తెలియదు ఇక.
గంధం కట్ చేద్దాం. మూడు వేలతో గంధం కట్ చేద్దాం.
విభూతి ఫుల్గా పెట్టేసి మూడేళ్ళతోటి గంధ గంధం కట్టేసి
గంధం పెడదాం అట్లా.
గంధం పెట్టేస్తేనే కనిపిస్తుంది, కట్ చేస్తే మళ్ళీ అలా తెల్లగా ఇంతనా.
అట్లా కొద్దిసేపు అయితే ఇట్లా ఎండితే మస్తు
సైడ్ పక్క పెడదామా? సైడ్లో సైడ్లో
మస్తు అవుతుంది ఎండిందంటే
సైడ్లకు బొట్టు పెడదాం,
ఏమంటారు? కాదు నామాలంటే
సైడ్లకు బొట్టు, చుట్టుముట్టు టీ ఉంటే బాగుంటుంది.
నామాలు ఎప్పట్లా యథావిధి ఉంటుంది.
కొంచెం ఎండినాక షెల్లా కప్పుదామా?
ఉందా అసలు?
తీసుకొచ్చి
ఏ
తీసుకొచ్చిండు అంజి.
ఏ లే ఎప్పటి ఆమె అమ్మ సెండ్ చేస్తాను నేను. నీ అంతా అనేసి మన లేదు.
జర చిక్క పెడితే
అంటే నేను తీసుకొస్తాను అయితే అంజిని
సాంగ్ పెట్ట అవుతుంది
ఏ ఉన్నాయి సాంగ్ అయిపోయినాయా?
సౌండ్ సౌండ్ నడవాలి, సౌండ్ నడవాలి.
మళ్ళీ సౌండ్ నడవాలి.
తీయ తీస్తారా బేటా, తీయ.
సౌండ్ నడవాలి, నువ్వు లేవద్దు. అది ఈసారి అటే పెట్టినావు, ఏడా పంపించినావా ఇంట్లో పెట్టినావా?
ఇగో తీయ
ఏ పోయింది పోయింది.
పోయిందా?
స్టార్ట్ స్టార్ట్
నీ
తెలుసు నాకు తెలుసు, నువ్వు అట్లా చేస్తావని తెలుసు.
నాడు శంకరంపేట కొరియర్ బ్రేక్ అయింది, నడుస్తలేదు. పోతే సంగారెడ్డి, పోతే దానికి జోపేట శంకరంపేటలో కొరియర్ ఎందుకు అట్లా పోయింది నీకు?
ఆ కుంకుమ కుంకుమ తీసుకోండి.
ఆగావు, దీని మీద గంధం పెట్టినాక పెడదాం.
అవు విష్ణు సార్,
అది అందుకో బాబు గంధం తీసుకో.
శంకరంపేటలో చిక్కుడు సాయి అనుకున్నా తెలుసు నీకు? చిక్కుడు సాయి
గంధం కట్ చేయి విషయం.
ఏ
ఆయన ఉండే గణేష్ ఎందుకంటే
గంధం కట్ చేస్తావా?
ఏ కట్ చేయ, నేను బొట్టు పెడతా దాన్ని.
షాపు ఉంది కదా పెట్టినా.
పెట్టు గంధం.
నిజమదే గంధం బొట్టు పెడతా గంధం.
మేము శివాలయం కాడ వెళ్తామబ్బా, ఇట్లా పెట్టగానే ఆరిపోతుంది వెంటనే.
బా అది కుంకుమ తీసుకో, పెట్టేసేయండి. ఉంటే ఏడాడు పెడితే నువ్వు ఆడ.
ఇంట్లో నలుగురు నలుగురు ఉంటే దబ్బున అయిపోతుంది. వాళ్ళు ఒక పని చేసుకుంటారు.
ఇక్కడ రామ్మా, కదా ఏమన్నా
ఒక్కరు చేయాలంటే దేవుడే కనబడతాడు ఇక,
అది ఇక అనుభవించేటోళ్ళకి తెలుసు ఇక.
అంతే.
ఏమైపోతే లేట్.
లేట్ ఏంటిది బా, ఓలకైనా సరే విసుగు రావద్దు అనిపిస్తుంది కానీ.
మొత్తం నడుము అది ఊడ్చేసరికి నడుము టింగ్ అంటది లోపల పని.
నొప్పి నాకు అయింది.
అందరు బయట తిరగాలి, ప్రదక్షిణ బయట చేయాలి అందరు.
జర ఎండితే మస్తు అనిపిస్తుంది.
ఏ అదేముంది కదా.
మంచిగా రెండు రెండు సార్లు.
అంతేనా? ఇప్పుడు ఒకసారి అందరికీ బొట్టు పెట్టుకుందాం, దేవుని బొట్టు అందరం పెట్టుకుందాం.
అందరు పట్టు.
అందుకు అప్పుడు ఆపిన దేవుని బొట్టు ఇప్పుడు పెట్టుకోవచ్చు అని, కానీ ఎవరికి బొట్టు లేదని మళ్ళీ ఉద్దేశంతో మళ్ళీ ఆ బొట్టు పెట్టిన.
నేను అందుకే దానికోసమే కానీ
మనం
ఇగో బిడ్డ
మామూలు మామూలు బొట్లు లేని కూడా చేయదు, చేయదు
బొట్టు లేకుండా కూడా పూజ చేయొచ్చు.
చెయ్యొద్దు, అందుకని మళ్ళీ చూసి ఆపాల్సి పెట్టాల్సి వచ్చింది.
చేయదు. ఫస్ట్ పెట్టుకోవచ్చు యాక్చువల్గా.
బొట్టు లేకుండా
మనం బొట్లు పెట్టుకొని పూజ చేయాలి.
ఇదిగో నన్ను ఇది పట్టు బిడ్డ. నువ్వు బొట్టు ఏమైంది పెట్టు, ఎందుకు లేదు?
ఇక్కడ
ఇగో ఇది అడుగు పెట్టు, ఇది అడిగేసి
ఇదంతా
ఏ అది ఆదిశేషం పెట్టు.
ఇది దీనికి కడగంగి కడగంకి
ఇది అడిగిన మాయ,
బయట బకెట్లు ఉన్నాయి, బయట బకెట్లు ఉన్నాయి.
కడగంకి గది
దీనికి బొట్లు పెట్టు.
ఇది అడిగినా అదే అడిగినా
దానికి కడిగినాము, అది పెట్టినాము, అయిపోయింది. ఇప్పుడే అవి కప్పుదాము, చల్ల చల్ల కప్పుదాము.
అక్కడ
ఫస్ట్ ఆడాలి కట్టుకొని.
అవి తేలే తోరణం ఇష్టం తోరణం ఆకు తమలపాకు తమలపాకు
దానికి తెచ్చుకో తెచ్చి తెచ్చి తెచ్చి
తమలపాకుల తోరణమా సాయంత్రం కూర్చొని, పొద్దున టైం లేకుండా.
మాకు ఒక ఐదు ఆకులు కావాలి, ఇంకా పది ఆకులు, ఐదు ఆకులు కావాలి.
ఐదా తెస్తా, ఎక్కువనే తెస్తా, ఉన్నాయని తెంపుకొస్తే కదా మ్యాక్సిమం.
పది ఆకులు. ఏ ఇంటికి కావచ్చు.
మళ్ళీ అప్పటికి టవాల్ తీసేయాలి పడుతుంది.
ఎందుకు అప్పుడు ఈడ తీసేద్దాము, ఆడ అట్లే ఉంచుదాము.
ఈడన్నా
ఈడు ఇంకోటి చేస్తాను అన్నాడు, వీడు ఇంకోటి చేస్తాను అన్నాడు మళ్ళా.
పెట్టనా పెట్టనా?
అప్పుడు సాయంత్రం వాటికి అన్ని అందుకు
సాయంత్రం నువ్వు సాయంత్రం కొంచెం తిక్కు చేద్దాం ఫస్ట్ తర్వాత ఇట్లా పెట్టాలి.
పెట్టు పైన పెట్టు.